కొన్ని ముఖ్యమైన విషయాలు మాట్లాడుకోవాలి.
చెప్పండి.
రెండవ ప్రపంచ యుద్ధం ఎందుకు వచ్చిందో తెలుసా?
తెలియదండి.
హిట్లర్ ఈగో హర్ట్ అవటం వల్ల. తెల్లవాళ్ళని మనం ఎందుకు తరిమి కొట్టామో తెలుసా?
స్వతంత్ర కోసం, జెండా పండుగ రోజు చాక్లెట్ల కోసం.
కాదు, భారతీయుడు ఈగో హర్ట్ అవటం వల్ల తెల్లవాళ్ళని మనం తరిమి కొట్టాం. భార్యాభర్తల మధ్య గొడవలు ఎందుకు వస్తాయో తెలుసా?
తెలియదండి.
ఒకళ్ళ ఈగోలు ఒకళ్ళు హర్ట్ చేసుకోవటం వల్ల. ఈ ప్రపంచంలో గొడవలన్నిటికీ కారణం ego, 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 ego.
ఆహా, ఇంతకు ఈగో అంటే ఏంటండి?
ఎస్. ఈగో అంటే ఆత్మగౌరవం.
ఆత్మగౌరవం అంటే సెల్ఫ్ రెస్పెక్ట్ కదండి.
దీనికి నాకన్నా ఎక్కువ తెలిసినట్టుంది. మరి ఈగో అంటే?
ఈగో అంటే అహం, నేనే అన్న పొగరు.
మరి తెలుసు కూడా ఈగో అంటే ఏంటని అడుగుతావా?
ఇప్పుడు మీకు కాలింది కదా. ఇలా ఈగో హట్ చేసుకోవడం వల్ల భార్యాభర్తలు గొడవ పడి విడిపోతున్నారు అంటారు, అంతే కదండి?
మరి అన్ని తెలిసే ఎందుకే హర్ట్ చేశావు?
మీరు థియరీ చెప్పారు, నేను ప్రాక్టికల్ చేశా. మీరు చెప్పింది నాకు బాగా అర్థమై.